పలమనేరు పట్టణం నుండి ప్రభుత్వ ఆసుపత్రి నుండి జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం చాలా బాధాకరం ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి ఈ పలమనేరు నియోజకవర్గంలో జరగలేదు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతకు మునుపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న శిలా పలకాలను టచ్ చేయడం కానీ వాటిని ధ్వంసం చేయడం కానీ మరి వాటి ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది ఎప్పుడూ ఎవరు కానీ చేయలేదు కానీ ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మరి ఆయన రెడ్ బుక్ పరిపాలనకు నిదర్శనంగా మరి ఆయన దృష్టిలో పడాలనో ఏమో తెలియదు కానీ మరి ఈరోజు ఇంత అరాచకమైనటువంటి నీతి మాలిన చరిత్ర పాల్పడినటువంటి తెలుగుదేశం నాయకులకు ఇంతకన్నా సిగ్గుచేటైనటువంటి సంఘటన నియోజకవర్గంలో ఇంకొకటి ఉన్నది ఎందుకంటే గతంలో మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో పదహారు కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేసి మరి ఆసుపత్రికి కావలసిన పరికరాలన్నీ పూర్తి స్థాయిలో తెప్పించి మాజీ మంత్రివర్యుల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి అన్ని విధాలా సహకరించి ఈ పొలమనేరు పట్టణానికి తలమానికంగా పేద ప్రజల కోసం ఒక ఆసుపత్రిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని సంకల్పించి మరి అనేక అవాంతరాలు ఎదురైనా కూడా దాన్ని పూర్తి చేయడం ఆ రోజు అనివార్య కారణాల వలన అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాలేకపోయిన తరుణంలో మరి మాజీ మంత్రివర్యుల చేతుల మీదురుగా ఈ ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది అప్పటినుంచి కూడా పేద ప్రజలకు కానీ సామాన్యులకు కానీ మరి ధనికులకు కానీ ఎవరికైనా కూడా పూర్తి స్థాయిలో పలమనేరు పట్టణంలో ఆసుపత్రి ఇంత అధునాతనంగా నిర్మించారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అని చెప్పి అందరూ కూడా అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకున్నవారు మాట్లాడుకుంటున్న సంగతి విధితను మరి ఈరోజు మీరు ఎందుకు ఇటువంటి సిగ్గుమాలిన పని చేశారని చెప్పి ప్రశ్నిస్తున్నాం మీరు చేసిన పనికి నిదర్శనాలు సీసీ ఫుటేజ్ ఫుటేజ్ ద్వారా క్లియర్ కట్గా అక్కడ ఆసుపత్రి సిబ్బంది చేత మీరు తొలగింపు చేయడం మరి ఇటువంటి సంఘటనని చేయమని ప్రేరేపించింది మిమ్మల్ని ఎవరిని మీ ఎమ్మెల్యే గారు చెప్పారా లేదా మీ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మీరు ఈ పని చేయించారా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం మేము ఎవరిని పోతాం కానీ సైద్ధాంతికంగా కానీ ఒక రాజకీయ సిద్ధాంతంలో మిమ్మల్ని విమర్శిస్తాం కానీ ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించు మీ శాసనసభ్యుల వారు మీకు ఈ విధంగా చెయ్యండి అని చెప్పి మీకు హుకుం జారీ చేసి ఉంటేనే మీరు ఈ పని కోడిగట్టారు దీనికి సంబంధించి మరి మా నాయకులందరూ కూడా ఆసుపత్రి వద్ద సందర్శించి అక్కడ విషయాలన్నీ కూడా మరి మీడియాకు తెలియజేయడం జరిగింది ఆ తదుపరి అందరం కూడా ఇక్కడ మన పలమనేరు పోలీస్ స్టేషన్లో స్టేషన్ ఆఫీసర్ వారికి కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది అందుకనే మా వాళ్ళు కూడా చెప్పారు రేపటి వరకు మునుపటిలాగా శిలాపాల ఎలా ఉందో అలా ఏర్పరిస్తే సరి లేదంటే మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి మళ్ళీ అదే పథకాన్ని యథా తేదీలో మరి ఏర్పరుస్తామని చెప్పి మరి సిఏ గారికి కూడా చెప్పడం జరిగింది వారు కూడా వెంటనే స్పందించి నేను సీసీ ఫుటేజ్ చెక్ చేసి చర్యలు తీసుకుంటానని చెప్పారు మీరు అలా కాని పక్షంలో మరి పోలీస్ శాఖ వారు కూడా ఈ విషయమై ఖచ్చితమై స్పందించాలి ఎందుకంటే ఇది ఒక చోట ప్రారంభమైతే మరి ప్రతి చోట రిపీట్ అవుతుంది కాబట్టి తక్షణమే ఇటువంటి అనాగరిక చర్యని అరికట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పి మరి సిఐ గారికి విన్నవించడం ఆయన కూడా వెంటనే స్పందించి మరి అన్ని వివరాలు తెలుసుకొని నేను వెంటనే చర్యలు తీసుకుంటున్నా చెప్పడం మరి భవిష్యత్తులో ఇంకపైన ఇటువంటి చర్యలు మానుకోండి అభివృద్ధి పదంలో మీరు దయచేసి మీరు కూడా నాలుగు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి మేము కూడా సంతోషిస్తాం అంతేగాని ఎప్పుడో చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని ఈరోజు మీరు ఒక కేవలం దుర్భత్తితో ఈ విధంగా చేయడం సరికాదని చెప్తూ ఈ సందర్భంగా మరొకసారి మీకు హెచ్చరికలు జారీ చేస్తూ ఇంతటితో ముగుస్తూ ఉంటాం థ్యాంక్ యూ ಲಾರಿಲ್ಡಿಂಗ್ ರಾಜ ಅದ বিল্ডিং ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಯೋನಿ ದಿಸೆ ಅಲ್ಲಿ ಕೊನೆಗೆ ತರಬೇಕು ನೋಡಿ ಯಾರನ್ನ ಕೇಳಲೇ ಬಡ ರೂಲ್ಸ್ ಗ್ರೂಪ್ ನ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಇರಬೇಕು ಅವರು ಹೆಂಡ್ತಿ ಬಾಗಿ ಮುಂದೆ ಯಾವ ಲಾಗಿಶಾ ಯಾರು ಲೇಗನ ಫೋನ್ ಕಿಸೆ ಬಟ್ಟೆ ಮಾಡ್ತಾ ಅವನು ವಸ್ತೂ ಹೇಳ್ತಾನೆ ಇನ್ನು ಏನು ಮಾಡೋದು ಅಮ್ಮ ಮಾತ್ರ ಇತ್ತು ಒಂದು ಒಂದು ನಂತೆ ಔಟ್ ಮೇಲ್ ಹೋಗ್ಬಡಿಸಬೇಕು ಅದೆಲ್ಲ ಸಮಸ್ತರ ಮಾಡೋಣ

మీడియా సోదరులకు నమస్కారం గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు ప్రజల సౌకర్యార్థం కోసం పదహారు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చెందాలనేసి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకు పదహారు కోట్లు శాంక్షన్ చేపించి ఈ యొక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం జరిగింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం అంటే ఆ రోజు పలమనేరు అభివృద్ధి కోసం మేము కష్టపడి పదహారు కోట్లు తీసుకొచ్చి ఇంత బిల్డింగ్ కట్టి దానికి కలెక్టర్ గారు ఆ రోజుండే డిప్యూటీ సీఎం అధికారికంగా ఒక ప్రారంభోత్సవానికి ఒక స్టాచ్యూ పెడితే దాన్ని వచ్చి ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని కొంతమంది నాయకుల బొమ్మలు ఉంటే దానితో బ్లేడ్ ఎత్తుకొని గోకడం జరిగింది ఇది ఎంతవరకు చేసుకొని మీకు అడుగుతున్నాం ఎందుకనంటే పలమనేరు ప్రశాంతంగా ఉంది ఇటువంటి పలమనేరులో ప్రతిరోజు ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీరు పలవనేరుని రాక్షస పాలన చేపిస్తూ ఉన్నారు ముందు ఊర్లలో చెప్తా ఉంటారు దెయ్యం చెప్పిందంట నన్ను చూస్తే ఊరు భయపడలేదని చెప్పేసి దెయ్యం పోతా పోతా ఒక కమ్ మించేసిపోతుందంట ఎందుకంటే రాత్రుల్లో జనాలు ధైర్యంగా తిరుగుతూ ఉన్నారంట దెయ్యానికి అంట ఓ వీళ్ళు నన్ను చూస్తే ఊరు భయపడడం లేదని ఒక కమ్ మించేసిపోతుందంట అప్పటి నుంచి ఆ ఊర్లో జనాలు తిరగడం మానుకున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు ఏమీ చేయలేదు వాళ్ళు ఆడ కూర్చో చర్యలు గాజులు వేసుకున్నారనుకుంటున్నారు మేము దయచేసి చెప్తా ఉన్నాము మీరు ఎవరు ఈ పని చేశారు ఈ పనికి మాలి పని చేసినారో రేపు తెల్ల రేపు మధ్యాహ్నం లోపల ఎలా ఉండిందో ఆ శిలాపాలకం అలాగే ఆ ఫొటోస్ అన్ని అధికి సరిపోతుంది లేదనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీనిపైన చర్య తీసుకుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను దయచేసి మళ్ళా చెప్తాను పలమనేరు ప్రశాంతంగా ఉంది మీరందరూ ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాను మనుషుల మధ్య ఈర్ష్య పెట్టద్దండి అందరూ అన్నదమ్ములులాగా బతకాలని కోరుకుంటున్నాం ఇప్పుడు పలమనర్ ఎట్లా ఉంది క్లైమేట్ అంటే ఊటీ మార్గ ఉంది చల్లని ప్రదేశం చల్లగా ఉన్నాం అందరూ అన్నదమ్ములు మారుందాం ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అందరూ చేస్తూ ఉన్నాం ఎలక్షన్ అయిపోయినాక అన్నదములుగా ఉండాలి మీరు ఎందుకో మాకు అర్థమే కాలేదు ప్రతి ఒక్క నెల ఏదో ఒక సమస్య తెచ్చి పెడతా ఉన్నారు అది ఎందుకో మీరు చేస్తూ ఉన్నారా మీ అధిక అధిష్టానం చెప్తా ఉందా లేదా రెడ్ బుక్ అక్కడి నుంచి మీకు లిస్ట్ పంపిస్తా ఉందా ఈ మార్గం చేయండి అని చెప్పేసి దయచేసి ఇవంతం మానుకోండి మరొక్కసారి మీకు వినిపిస్తా ఉంటా ఇటువంటి చర్యలు చేయొద్దండి ప్రశాంతంగా ఉండండి మీరు ఇలా చేశారనుకో రేపు మళ్ళా మా గవర్నమెంట్ వస్తే మీ ఫోటోలే కాదు మీరే కూడా ఊర్లో ఉండరు నేను ఖచ్చితంగా చెప్తా ఉంటా అంత దూరం తెచ్చుకోవద్దండి ఈరోజు మీరు ఉంటారు రేపు మేము ఉంటాం మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాం మీకు ఎప్పుడు కానీ ఇలాంటి ఇలాంటి పనులు మేము లేదు మీరు కావాలంటే ఎక్కడ చేసి ఉంటే ఒకటి చూపించండి చెప్తాం దయచేసి ఈ చర్యలు మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ గారు ఆ రోజు నుండి శాసనసభ్యులు ఇప్పుడు మీరు ఓపెనింగ్ చేస్తే మీ వాళ్ళు మీరు వేసుకోరా ఇప్పుడు మీరు చేస్తే మీరు వేసుకోరా బోర్డుని కూడా ఇంచేసారు అర్థం ఇదేనా సంస్కృతి మీరు మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు మా అమరాన్ని అంటారు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మా అమరాన్ని అంటారు ఇదేనా మీ అమరాన్ని మీకు నేర్పించింది సంస్కారము అడుగుతా ఉంటాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అప్పుడున్నట్టు మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ప్రజలకి మనసు దృష్టిలో పెట్టుకుని పేదవారి కోసం ముఖ్యంగా బలమనేరులోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్ తలపించే విధంగా పదహారు కోట్ల రూపాయలతో బలమనేరుకి శాసనం చేయడం జరిగింది అప్పుడున్నటువంటి మా బలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ గారు సారథ్యంలో ఈ ఆసుపత్రి పర్యవేక్షణ చేయడం లాస్ట్లో ఈ గవర్నమెంట్ బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రాలేకపోవడంతో అప్పుడున్నటువంటి మా మా మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా వరంగర్ శాసనటువంటి వెంకటే గౌడ్ గారు ఆధ్వర్యంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది మేము ఒకటే అడగతా ఉన్నాం ఎందుకంటే మీరు దానికి ముందు ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది మీ ముఖ్యమంత్రి ఉన్నారు మీ మంత్రి ఎారు ఉన్నారు పలము నేరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఆయన గతంలో అభివృద్ధి చేసిన కార్యక్రమాలకి ఆయన వేసేటువంటి శిలాఫలకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడైనా అవి తెచ్చేసామా లేదా ఆవిడని తీసామా అంటే మాకు విఘ్నత ఉంది ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమానికి ఇప్పుడు నేను కూడా గతంలో ఈ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్గా గా ఇన్ఛార్జ్గా చైర్మన్గా కూడా బంద్ చేసాము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఎక్కడైనా కూడా ఎవరికైనా కూడా మేము హాని కలిగించింటే మీరు తెలియజే మీరు చూ ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఇది అంతకాదు ఈ బలమైన శాసనసభ్యులు ఒకటే అడుగుతా ఉన్నాం అయ్యా శాసనసభ్యులు అంటే తెలుగుదేశం వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకి కూడా పలమినారు ప్రజలు రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ప్రజానికానికి ఎమ్మెల్యే గారు మీరు మీరు ఆలోచన చేయాలి మీరు ఇలాంటివన్నింటినీ మీరు ఖండించాలా ఎందుకంటే ఇది ఒకటి కాదు ఇప్పటికి యాక్చువల్గా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది రెడ్ బుక్ లోకేష్ రాజ్యాంగాన్ని పలమినగారు తీసుకురావద్దని చెప్పి కూడా మేము మనసారా కోరుకుంటున్నాం ఎందుకంటే మీరు ఒకడుగు వేస్తే మేము రెండు అడుగులు వేయగల శక్తి మాకు ఉంది ఏడు ఎవరు మీ బుడ్డ బదిరి భయపడే భయపడేవాళ్ళము కాదు అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేమందరూ కూడా మీకు ఒకటే చెప్తాం మళ్ళీ కూడా మరొకసారి ఇది ఎవరైతే ఇద్దరు మేము సూపరింటెండెంట్ గారిని అడిగాం మేము మీరు వాళ్ళు వచ్చి పోటీ తీస్తా ఉంటే మీరు సూపరింటెండెంట్గా మీరు మీరు కనీసం అధికారులకు తెలియజేశారా కలెక్టర్ గారికి తెలియజేశారా డిఎంఎన్ఎస్ తెలియజేశారా పోనీ ఇండియ్య గారు సిఐ గారు తెలియజేశారా అని అడిగితే మాకు సంబంధం లేదన్నా మేమేం చేసేది మమ్మల్ని అడిగారు మమ్మల్ని అడిగితే ఇది ఎక్కడా లేదు తీలేదు తీవో రాలేదు తీసేయమని ఇంకోటి అడగదు అన్నాం శాసనసభ్యుల ద్వారా దీన్ని పరిగణన తీసుకోవాలా గవర్నమెంట్ జీఓ ఇచ్చి తీసేయమంటే మేము యాక్సెప్ట్ చేస్తాం మేమేం ఉదాహరణ లేదు కలెక్టర్ గారు జీఓ ఇచ్చి తీసేయమని అంటే ఓకే ఎవరు అలా తీసారి మీరు ఇస్తారో రేపు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము కూడా అదే జీవోలు తీసుకొస్తామని విజ్ఞత అధికారులు ఎవరు ఇవ్వలేదు మీరు ఎందుకు ఇద్దరు డైరెక్టర్లు వచ్చి ఇక్కడ నిలబడుకొని నాగరాజు సుధాకర్ మీకు కూడా తెలియజేస్తూ ఉన్నాం బా మీ భార్య కూడా కౌన్సిలరు ఇప్పుడు నువ్వు ఒక అభివృద్ధి చేస్తే నీ వాటర్ నువ్వు వేసుకో బోర్డు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారుతానా లేదు నువ్వు కౌన్సిలర్ కాకపోతే వాళ్ళు వచ్చి నీ బోర్డుని కొట్టేసేదా ఇదేనా సంస్కృతి ఈ సంస్కృతిని వద్దు దయచేసి తెలియజేస్తా ఈ సంస్కృతిని మానండి మీకు దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు అభివృద్ధి చేయాల ప్రజలు పట్ల సమ మీకు ఉంటే మేము పదహారు కోట్లు తెచ్చాం మీరు ముప్పై కోట్లు తెడి కార్పొరేట్ హాస్పిటల్ చేయింది మేము వద్దంటామా మేము హ్యాట్సప్ చేస్తాం మేము వస్తే సంతోషపడతాం మేము ప్రజలు సంతోషపడతారు ఉండే బోర్డుని పెరికేసి ఇదేమో సునఖ ఆనందం అర్థం కాలేదు అంటే వైసీపీ వాళ్ళు కొమ్మలా ఉన్నారు ఏదో ఒక పని చేసి కాలుదివి వాళ్ళని కయ్యానికి పిలుస్తామనే అంటే మీకు అధికారం ఉండాలి కదా అని చెప్పేసి మీరు ఒక దీని చట్టాన్ని మీ చేతిలో పెట్టుకుంటామని చెప్పేసి ఇది కరెక్టేనా దీని మీద పోలీస్ అధికారులు కూడా స్పందించాలా పోలీస్ అధికారులకు కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తాం వారి మీద కేసు కట్టాల్సిందే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే సీసీ ఫుటేజ్లు ఉంది ఎందుకంటే మేము ఉత్త ఆరోపణలు చేస్తామని చెప్తారు మీరు మాకు తెలుసు దాంట్లో మీరు నిపుణులు ఇక్కడే సీసీ కెమెరా ఉంది సీసీ ఫుటేజ్లు ఉంది సీఏ గారికి కంప్లైంట్ ఇస్తాం సీఏ గారు సీసీ ఫుటేజ్ తీసుకొని ఎవరైతే ఉండి దగ్గర ఉండి ఈ పని చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము లేదు రేపు సాయంత్రం లోపల మీరు ఎక్కడో తీసారో స్టిక్కర్ని అది అతికించాలా మీ సంస్కృతి ఉంటే అట్లా లేదు రోజు మేమే పది గంటలకి మా ఎక్స్ఎమ్ఎల్ఏ సారథ్యంలో మేమే అతికిస్తాం ఇది ప్రజలు కూడా గమనించాలి మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి ఉండే వాళ్ళు గర్వం బట్టి తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి